హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి నేను నైట్ టైంలో షూట్ చేశానండి. నిన్న నైట్ ఈవినింగ్ టైంలో సెవెన్ అవుతుండే. ఇంకా నేనైతే నాకు Kakarakaya Curry తినాలనిపించింది. చాలా ఫ్రెష్గా ఉండేయండి, బాగుంది. సరేలే అని చెప్పేసి ఒక మూడు కాకరకాయలు అయితే శుభ్రంగా క్లీన్ చేసి ఈ విధంగా రౌండ్ పీసెస్ లాగా కట్ చేశానన్నమాట. చిన్న చిన్న పీసెస్ ఎందుకులే అని చెప్పేసి ఇట్లా మనం కాకరకాయ పచ్చడికి ఎలా రౌండ్గా రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకుంటాం అలాగైతే కట్ చేసి పక్కన పెట్టాను. అందులోకి ఒక పెద్ద టమాటోస్ రెండు, ఒక ఆనియన్ కట్ చేసి ఇక పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ అయితే నేను అప్పటికప్పుడు ఏం చేశాను, ఆనియన్స్ పచ్చి టమాటో కొంచెం కూరలో ఎక్కువ అవుతాయి అని చెప్పేసి నేనైతే ఇట్లా ప్లాన్ చేసుకున్నాను. బాగుంటుందండి ఇట్లా. మనము బయట స్పైస్గా ఇట్లా తినవసరం లేదు. ఇంట్లో ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా ఒకటే వేసుకోవచ్చు, టమాటో. ఈ చిప్స్ ఉన్నాయి చూడండి, పిల్లలు తినే చిప్స్, ఈ బింగో కానీ లేదంటే లేస్ కానీ ఇదేదైనా కానివ్వండి, ఇలాంటివి తీసుకొచ్చుకొని మంచిగా ఒక కప్పు నిండా ఇట్లా ఆనియన్స్ టమాటో వేసి ఇంకేం వేయకుండా ఈ చిప్స్ ఒకటి వేసి చిన్న చిన్న పీసెస్ లాగా ఇట్లా వేసుకొని తింటే అసలు ఎంత బాగుందండి. భోజనం చేయకున్నా ఓకే, చాలా బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. కారం కారం కొంచెం స్పైసీగా పుల్లగా ఆనియన్స్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ వేస్తే వీటిల్లో ఇంకా అసలు అదర్స్ అనమాట, భలే టేస్ట్ ఉంటుంది. నేనైతే అప్పటికప్పుడు టమాటోస్ ఆనియన్స్ ఎక్కువైనాయి కదా ఏం చేద్దాం అని చెప్పేసి మా బాబుది లేస్ ప్యాకెట్ ఉంటే నేను ఇట్లా వేసుకున్నాను. ఓకే చూడండి, అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుంది అండి. ముగ్గురం తినేసాం మేమైతే. ఓకే, ఇది తిన్న తర్వాత నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నాను, కర్రీ చేస్తున్నాను, Kakarakaya Curry. ఎందుకో ఈ మధ్య కాకరకాయలు నాకు తినాలి అనిపించిందండి. ఇంతకుముందు అయితే చేస్తుంటేనే కాకరకాయ కూర చేస్తుంటేనే కడుపులా తిప్పేది, అలాంటిది ఓకే చేసుకొని తిందాంలే అని చెప్పేసి నేనే ముందు ముందు కూరగాయలు అయితే కట్ చేసుకొని కర్రీ చేసుకుంటున్నాను. ఆయిల్ అయిపోయిందండి కంప్లీట్గా, ఇంట్లో కూడా లేదు. ఓకే, ఇంకా కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకుందామండి. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది నైట్. రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసాను, నానుతున్నాయి. ఎప్పుడో సిక్స్కి అట్లా కడిగానండి. ఇంకా అన్నం కూడా వండాలి. ఫస్ట్ అయితే కర్రీ చేద్దాము. కర్రీ వండుకొని పక్కన పెట్టిన తర్వాత రైస్ చేస్తాను నేను. అంటే ఇంకా రెండు ఒకేసారి వండుతాను అనమాట. కాకపోతే అన్నమే లాస్ట్కు ఉడికేలా చూసుకుంటాను. వేడి వేడిగా తినటమే ఇష్టం మాకైతే. అప్పటికప్పుడు వండేసుకొని తింటాము. వండి కాసేపు పక్కన పెట్టి ఒక గంట రెండు గంటలు పక్కన పెట్టేసి తినడం అసలు మంచిగా ఉండదు. మన కూర అటు ఇటుగా ఉన్నా సరే వేడన్నంలో వేసుకొని తింటే మంచిగా టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను వేడన్నం వేడి కూర ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని తినేస్తాము.
ఓకే, ఇప్పుడైతే నేను ఆనియన్స్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు పసుపు చివర్లో వేసాను అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ ఆనియన్స్ మరీ మగ్గాల్సిన అవసరం లేదండి. వీటితో పాటు కాకరకాయలు వేయించుకుంటాం కదా మనము, కాకరకాయ ముక్కలు అయితే ఇందులోకి వేసేసుకుందాం. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నేను మార్కెట్లో తీసుకొచ్చాను మొన్న మండే రోజు. రేట్లు కూడా బాగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి రేట్లు ఎక్కువ ఇస్తున్నారు ఇప్పుడు. ఓకే, ఇంకా ఫ్రై చేయొచ్చు, పచ్చడి చేయొచ్చు. ఎప్పుడైనా నేను పచ్చడి చేస్తాను, కానీ ఇంకా వద్దులే నేను కూర చేసుకోవాలి అని చెప్పేసి ఇట్లా కూర అయితే చేస్తున్నాను అనమాట. నేను కాకరకాయ పచ్చడి మంచిగా చేస్తాను అండి, కూర అయినా చాలా మంచిగా చేస్తా, చేదు లేకుండా. ఓకే, ఇక లో ఫ్లేమ్లో మనం ఒక పది నిమిషాలు అట్లా ఫ్రై చేసుకుందామండి. ఇక చూడండి, మధ్యలో కలపలేదు నేను అసలు, అట్లా వదిలేసిన అంతే. ఇక మధ్యలో మాడుతూ ఉన్నాయి, ఆయిల్ మధ్యలోనే ఉంటుంది కదా అట్లా. దీన్ని ఇట్లా పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. అన్నీ ఇట్లా వేయించుకొని నల్లగా వేయించుకొని మంచిగా పచ్చడి చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ నాకు వద్దులే అనిపించింది. ఇంకా ఓకే, ఇదైతే ఇక ఆయనతో మంచిగా మగ్గాలి. ఈ పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి కదా, ఈ కొంచెం మగ్గితేనే చేదు అనేది పోతుంది అండి. కంప్లీట్గా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి వీటన్నిటిని. ఇలా వేయించుకున్న తర్వాత బాగా కలిపేసుకొని టమాటోస్ అయితే యాడ్ చేద్దాం ఇందులోకి. నేనైతే సాల్ట్ వేయలేదండి ఇంతవరకు. టమాటోస్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇవి కూడా మంచిగా ఉడికించుకుందాము. ఈ పులుపుతోటి కొంచెం చేదున్నా సరే ఈ పులుపు టమాటో వేయడం వలన చేదు కూడా మొత్తం పోతుందండి, అస్సలు ఉండదు చేదు అయితే, బాగుంటుంది టేస్టీగా. దీని అంతటిని కూడా బాగా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసిన తర్వాత చూడండి, టమాటోస్ అయితే మొత్తం కంప్లీట్గా ఉడికిపోయినాయి కదా. ఇది కూర కొంచెం అవుతుంది కానీ వేసుకొని తింటే ఒక ముగ్గురు నలుగురికి వస్తుందండి ఈ కూర అయితే, అంత బాగుంటుంది. కొంచెం వేసుకున్నా కలుస్తుంది. ఓకే, దీంట్లో పసుపు వేసుకుందాము, అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నేను ఏం చేశాను, ఫైనల్గా అయితే ఒక నాలుగు ఐదు ఎల్లిపాయ రెబ్బలను అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట. ఎల్లిపాయ రెబ్బలు దంచుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. చూడండి, ఇలా ఉంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎల్లిపాయలు అయితే వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. రెండు మూడు వేసినా కూడా దాని ఫ్లేవర్ తెలుస్తుందండి, మంచిగా ఉంటుంది.
ఓకే, ఇదంతా కూడా మంచిగా నలిపేసుకొని బాగా కలిపేసుకుందాము. దీనిపైన కారం వేసుకుందామండి. కావలసినంత కారం, అంటే ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుందామండి. వెజిటేబుల్స్ కర్రీయే బాగుంటుందండి. ఈ చికెన్, మటన్, ఫిష్ కంటే, ఎగ్స్ కంటే వెజిటేబుల్స్తో భోజనం చేయడమే మంచిది, ఇంకా ఆరోగ్యానికి మంచిది. ఇది కూరగాయలు, ఈ కాకరకాయ అనేది ఎక్కువ డా జాండీసా ఏదంటారుగా కామెర్లు, అది రాకుండా హెల్ప్ అవుతుంది అంట. ఇదైతే ఇది తింటే ఇది హెల్త్కి మంచిది, చేదు ఉంటుంది కాదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసేసుకొని కూర అయితే కలుపుకుందామండి. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఓకే, ఈ కూర అయితే ఇక ఉడికినట్టే అండి ఆల్మోస్ట్. సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కొంచెం ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకుందాము. ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకుందామండి. ఓకే, చూడండి కర్రీ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయినట్లే. ఇంకా నా అన్నం కూడా ఉడుకుతుందండి పక్కన. నేనైతే ఇక అర్జెంటుగా భోజనం అయితే చేయాలి అండి, నాకు మస్తు ఆకలిగా ఉంది. ఓకే, అన్నం కూడా ఉడికింది చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడికింది. వేడి వేడి అన్నం, వేడి వేడి కాకరకాయ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, నేనైతే భోజనం చేస్తున్నాను. వీళ్ళు ర్యామ్స్ నాన్న ఇద్దరు అయితే కొంచెం లేట్గా తింటున్నారండి. వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేయడము, వినడము, సాంగ్స్, ఈ న్యూస్ చూడడము, స్టోరీస్ వినడం ఇలాంటివి చేస్తూ ఉంటారు అన్నమాట. నేను అవన్నీ నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను టైం టు టైం తిని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి నేను నాది నేను ఫాలో చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం అన్నం కొంచెం కర్రీ. ఓకే, ఇదైతే నాకు మంచిగా సరిపోతుంది. ఇంతకుముందు కొంచెం ఎక్కువనే తినేదాన్ని కానీ ఇదైతే పర్ఫెక్ట్ అనమాట. ఓకే చూడండి, ఇదైతే హ్యాపీగా నేను భోజనం అయితే చేస్తున్నాను. ఇది ఇదండి నేను నైట్ డిన్నర్ కోసం చేసిన వీడియో అనమాట, వంట ఇది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సపోర్ట్ చేయండి అండి. ఓకేనా, bye, thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.